బ్యాంక్ వద్ద కాపు కాసిన దుండగురు బంగారు నగలు లో తాకట్టు పెట్టి అవసరం నిమిత్తం లక్ష యాభై వేల రూపాయలు అప్పు తీసుకొని వెళ్తున్న మహిళను వెంబడించి నగదుతో ఊడయించాడు స్కూటీ డెక్కి తీసి చూసేసరికి డబ్బులు లేకపోయేసరికి కంగుతిన్న బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది సీసీ కెమెరాలో నమోదైన ఛాయచిత్రాల ఆధారంగా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు ఈ ఘటన కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో చోటు చేసుకుంది బాన్సువాడ మండలం బోర్లం క్యాంప్కు చెందిన రాజేశ్వరి అనే మహిళ తమ అవసర నిమిత్తం బాన్సువాడ కెనరా బ్యాంకులో బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి లక్ష యాభై వేల రూపాయలు అప్పు చేసి తీసుకున్న డబ్బును దొంగలు వెంటాడి బస్టాండ్ సమీపంలో తను పనిచేస్తున్న ప్రైవేట్ హాస్టల్లోకి వెళ్లి వచ్చే వరకు స్కూటీ డిక్కీలో ఉన్న డబ్బులు ఎత్తుకెళ్లారు వెంటనే రాజేశ్వరి పోలీసులకు ఫిర్యాదు చేయగా సీసీ కెమెరాలో నమోదైన చిత్రాల ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పట్టణ సి ఐ అశోక్ తెలిపారు ఐ మాట్లాడుతూ ఈ మధ్య దొంగలు రెచ్చిపోతున్నారని ఎవరైనా బ్యాంకు నుండి డబ్బులు తెచ్చినప్పుడు ఎక్కడ ఆగకుండా ఇంటికి వెళ్ళి తీసుకున్న డబ్బులు జాగ్రత్తగా భద్రపరచాలని తెలిపారు మొన్నటి రోజున బోర్లం క్యాంప్ తాండాకు చెందిన కొడుగొల్ల రాయేశ్వరి అనే మహిళ తన అవసరాన్ని నిమిస్తాం రెండున్నర పుస్తకాల తాడును కెనరా బ్యాంకు నందు కుదవబెట్టి లక్షన్నర రూపాయలు రావడం జరిగింది అటు లక్షన్నర రూపాయలను మొన్నటి రోజున సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో తన స్కూటీ డెక్కీలో పెట్టుకొని తిరిగి ఇంటికి వెళ్ళే క్రమంలో తను పనిచేసేటువంటి హేత్విక గర్ల్స్ హాస్టల్ నందు పనిచేయుటకై వెళ్ళి అట్టి హాస్టల్ ముందు తన స్కూటీని పార్క్ చేయడం జరిగింది అందు అట్టి డబ్బులను కూడా ఆ స్కూటీని అందుబెట్టి తను హాస్టల్ లోపలికి వెళ్ళి వంట చేసి తిరిగి అందాద రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో వచ్చి చూసుకునేసరికి అటు కవర్ కనిపించలేదు అందులో డబ్బులు వెళ్ళినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది దానిపైన బాన్సవాడ పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది అటు విషయాన్ని సిసిటీవీ ఫుటేజ్ పరిశీలించుడగా ఇద్దరు వ్యక్తులు అట్టి మహిళను అనుసరిస్తూ ఫాలో అప్ చేస్తూ వచ్చి అట్టి డెక్కీలోని డబ్బులు తీసినట్లుగా తెలుస్తుంది ఈ కేసు దర్యాప్తు చేస్తున్నాం అదేవిధంగా బాన్స్వాడ ప్రజలందరికీ కూడా తెలియజేయనేది పోలీసు బాన్స్వాడ తరఫున ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి అదర్ స్టేట్ గ్యాంగ్స్ కొంతమంది నందు వెయిట్ చేసి ఎవరైనా ఇటీ మహిళలు కానీ వేరైనా కస్టమర్లు వారు డబ్బు తీసుకొని ఇంటికి వెళ్ళే క్రమంలో ఎక్కడైనా స్కూటీని స్కూటీ కానీ కారు కానీ పార్క్ చేసినప్పుడు అట్టి డబ్బులు తస్కరించుటకు పలు ప్రయత్నం చేస్తున్నారు అటు అవకాశం ఉన్నందున పబ్లిక్ అందరూ కూడా వారి డబ్బులను జాగ్రత్తగా వారి ఆధీనంలో పెట్టుకోగలరని అట్టి డబ్బులను కూడా జాగ్రత్తగా ఇంటి వరకు తీసుకుని వెళ్ళే వారికి వారందరూ జాగ్రత్త పడాలని చెప్పేసి మా తరఫున సూచిస్తున్నాము